హాయ్, హలో, నమస్తే, welcome to my channel. మీకందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీకు మీ ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మా యూట్యూబ్ ఛానల్ తరపున. సో ఈ రోజు అయితే నువ్వుంటే నా జతగా సీరియల్లో ఏం జరుగుతుందో చూసేద్దాం రండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక మిథున వాళ్ళ నాన్నగారు ఎంత బాధపడుతుంటారంటే, తన కూతురు ఇలా అయిపోయింది ఏంటి నా కూతురు పరిస్థితి, సో అసలుకి చావు బ్రతుకుల మధ్య అల్లాడుతుంది కదా, నేనేం చేయలేకపోతున్నానని చెప్పేసి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటే ఇక అక్కడికి దేవా వాళ్ళ నాన్నగారు వచ్చేసి ఆయన భుజం మీద చేయి తట్టి నిజంగా చాలా మంచి మాటల్ని, ఓదార్పు మాటల్ని అయితే ఆయనకు చెప్తూ ఉంటాడు. సార్, నిజంగా ఆ మిథున అటువంటి పరిస్థితిలో చూసి నేనే బాధపడిపోతున్నాను, అసలు ఏం చేయాలో తెలియట్లేదు. బట్ మరి మీకు ఇంకా కనతండ్రిగా ఇక మీకు ఎలా ఉంటుందో నాకు తెలుసు, కానీ నిజంగా దేవుడికి మనసు అనేదే లేదు. ఎందుకంటే ఇంత సంతోషకరమైన దినంలో, అంటే తన పుట్టినరోజు వేడుకలు అంత ఘనంగా అంత హ్యాపీగా మనమంతా జరుపుకుంటున్న టైంలో ఇలా జరగడం అనేది నిజంగా చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. నిజంగా ఈ మాట తలుచుకున్నప్పుడల్లా నాకే చాలా బాధేస్తుంది. ఇక మీరు ఎలా ఉన్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటే నిజంగా మిథున వాళ్ళ నాన్నైతే తన కూతురు కోసం ఒక తండ్రి పడే వేదన ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. అది రియల్ లైఫ్లో కావచ్చు, రియల్ లైఫ్లో కావచ్చు, ఎక్కడైనా కానీ. సో నిజంగా చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటే ఈయన ఓదార్పు మాటలు చెప్తూ ఇక ఒకటి మాత్రం ఫైనల్గా చెప్తాడు, ఏది ఏమైనప్పటికీ దేవా ప్రేమ తనని కాపాడుతుంది, మీరేమీ బాధపడబాకండి, తను మళ్ళీ క్షేమంగా మన ముందుకు వస్తుంది అని చెప్పేసి చాలా అయితే చాలా మాటలు చెప్తూ ఉంటే ఇక ఆ దేవా మిథున వాళ్ళ నాన్నగారు కూడా కామ్గా వింటూ అలా ఉండిపోతాడు దేవాని చూస్తూ. ఇక దేవా అయితే చాలా అంటే చాలా బాధపడిపోతున్నాడు. నిజంగా అసలు ఇతని రౌడీయేనా అనిపించేదట. ఎందుకంటే రౌడీ అంటే ఏదో జస్ట్ పేరుకి మాత్రమే రౌడీ, కానీ తన మనసు ఎంత మంచిదో అందరికీ తెలిసిన విషయమే. ఇక మిథున విషయంలో అయితే ఎంతగా మారాడో ప్రతి ఒక్కరికి తెలుసు కదా. ఇక మిథున అలా బెడ్ మీద ఉండేసరికి దేవా అయితే అస్సలు తట్టుకోలేకపోతున్నాడు. ఏం చేయాలో తెలియట్లేదు, ఎవరికి చెప్పాలో, అసలు ఎవరిని అడిగితే తనని కాపాడతారా అన్నట్టుగా అసలు చాలా అంటే చాలా భయపడిపోతూ ఇక నిర్ణయించుకున్నాడు, దేవా దేవుడి దగ్గరికే వెళ్ళాలి, అంతేకాని ఇక నాకు మనుషులు ఎవ్వరూ సహాయం చేయరని చెప్పేసి డాక్టర్లు కూడా వాళ్ళు ఎంతవరకు అంటే అంతవరకు మాత్రమే చేస్తారని చెప్పేసి దేవుడి దగ్గరికి వెళ్ళి నేను అడుగుతాను అసలు ఎందుకు ఇలా చేశాడు అని చెప్పేసి గుడికైతే వెళ్ళిపోయి, అంటే తనకి పార్వతీ పరమేశ్వరులు అంటే చాలా ఇష్టం కదా, అందుకని చెప్పేసి నేను దేవుణ్ణే క్వశ్చన్ చేస్తానని చెప్పేసి అక్కడికి వెళ్ళి దేవుణ్ణి డైరెక్ట్గా అడుగుతూ ఉంటాడనమాట. నువ్వు నిజంగా మనిషివా రాయివా, అసలు నీలాంటి వాళ్ళకి గుండె అసలు అనేది ఉండదా, మిథున లాంటి మంచి అమ్మాయిని ఎందుకు ఇలాంటి పరిస్థితుల్లో ఉంచావు, సో తనని ఏదన్నా అయిందంటే మాత్రం నువ్వు నిజంగా దేవుడివి కాదు ఆ రాయివే అన్నట్టుగా చాలా తిడుతూ ఉంటాడనమాట.
నిన్నెంతగా నమ్ముతుంది మిథున, చిన్నప్పటి నుంచి కూడా నువ్వే నా దేవుడు అని చెప్పేసి నాలాంటి పనికిరాని వాడిని కూడా పెళ్లి చేసుకొని భర్తగా తను ఒప్పుకునిందంటే అది మీకోసమే, ఎందుకంటే దేవుడే నాకు నిన్ను చూపించాడు అని చెప్పి నమ్మకంతో నాలాంటి వాడిని కూడా స్వీకరించింది. సో ఇంకా అలాంటి అమ్మాయిని మీరు ఎందుకు ఇలా బాధ పెడుతున్నారు అని చెప్పేసి చాలా అంటే చాలా అడుగుతూ బాధపడిపోతూ ఇక మోకాళ్ళ మీద పడిపోయి ఉంటాడనమాట. అక్కడికి వాళ్ళ పెద్ద వదినైతే వచ్చేస్తుంది. సో ఆమె ఎంత మంచిదంటే నిజంగా ఆమె అంటే క్యారెక్టర్ వైజ్గా చూసుకుంటే చాలా అంటే చాలా అంటే తల్లి తర్వాత తల్లి లాంటిది వదిన అంటారు కదా, అలాగే దేవాకైతే తను తల్లిలాగా ఎంత ఓదార్పునిస్తుందంటే అక్కడికి వచ్చి తన మీద చేయి పెట్టగానే ఆ వదిన చూడు వదిన, మిథునకి ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి, మిథున చావు బ్రతుకుల మధ్య ఉంది కదా, ఈ దేవుడు ఏమైనా చేస్తాడా లేదా అంటే అప్పుడు తను అంటుంది, నువ్వేమనుకోకు దేవా, నిజంగా దేవుడు అనేవాడు ఖచ్చితంగా మీ ఇద్దరి ప్రేమకైనా కానీ అంటే దాన్ని చూసి ఖచ్చితంగా మిథునని నీకోసం తీసుకుని వస్తాడు, నువ్వేం బాధపడబాకు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అప్పుడే అక్కడ కొంతమంది నిప్పుల మీద నడుస్తూ ఉంటారనమాట. సో అది చూడగానే వీళ్ళకి ఏంటి అక్కడ ఏం జరుగుతుంది అని చెప్పేసి అక్కడ ఒక పూజారి వస్తే ఆ పూజారిని అడుగుతారు, ఏంటి పూజారి గారు అక్కడ ఏం జరుగుతుందంటే, ఎవరైనా కానీ ఇబ్బందుల్లో ఉన్న చావు బ్రతుకుల మధ్య ఉన్న వాళ్ళని కాపాడమని దేవుణ్ణి కోరుకునే పద్ధతిలో ఇది కూడా ఒక పద్ధతి. సో ఆ యొక్క నిప్పులు దాని మీద నడిచి దేవుణ్ణి కోరుకుంటే వాళ్ళకి బాగైపోతుంది అని చెప్పగానే ఇక దేవా అయితే రెడీ అయిపోతాడు, నేను ఎలాగైనా ఇది చెయ్యాలి అన్నట్టుగా. కానీ వాళ్ళ వదిన వచ్చి, దేవా నువ్వు ఎప్పుడూ చేయలేదు కదా ఇలాంటివి, ఇప్పుడు వద్దులే కాళ్ళు ఏమన్నా ఇబ్బంది అవుతాయి అని చెప్పగానే, లేదు వదిన, మిథున కోసం నేనేమైనా చేస్తాను, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మిథున కోసం మాత్రం నేను ఏమైనా చేస్తాను అని చెప్పేసి ఆ నిప్పుల గుండం దగ్గరికి వెళ్ళిపోయి దాన్ని అంటే దేవుడి మీద విశ్వాసం అలాగే ఆ మిథున కోలుకోవాలి అన్న ఒక పట్టుదలతో తను ఆ యొక్క నిప్పుల మీద నడవడం స్టార్ట్ చేస్తాడు. తనకి ఇబ్బందిగా ఉన్నా బాధగా ఉన్నా మాత్రం ఏమాత్రం వదలకుండా దాని మీద నడవడం స్టార్ట్ చేసిన వెంటనే ఇక ఆ మిథునకు కూడా కొద్దిగా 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 మెలకువ, కళ్ళు తెరవడం ఇట్లాంటివి స్టార్ట్ అవుతుంది. అంటే నిజంగానే ఒక పవర్ఫుల్ అనేటువంటిది, అంటే దేవుడి విషయంలో ఎప్పుడు కూడా ఏదో ఒక మెరాకిల్స్ జరుగుతూనే ఉంటాయి కదా, దేవుడు అంత సామాన్యంగా ఎవరిని వదిలిపెట్టడు. అంటే మంచి ఇంటెన్షన్తో ఏది చేసినా దేవుడు సహాయం చేస్తాడో అన్నట్టుగా ఇక్కడ దేవా అయితే ఆ నిప్పుల మీద నడవడం, ఇక్కడ కొద్దిగా మెలకువ రావడం మిథునకి రెండు ఒకేసారి జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే తన సంకల్ప బలమే మిథునని కాపాడుతుంది అని ఒక మీనింగ్ఫుల్గా దీన్ని అయితే పెట్టేసినట్టు నాకైతే అనిపించింది. నిజంగానే భార్యాభర్తల బంధమైన ఏ బంధమైనా కానీ ఒక నమ్మకం విశ్వాసంతో బలపడి ఉంటాయి కాబట్టి వీళ్ళిద్దరి బంధం ఇలా నిలబడుతుంది. సరే ఇక వచ్చేసరికి దేవా అదంతా తొక్కేసిన తర్వాత దేవుడికి కొన్ని నీళ్లు పోసి అభిషేకం చేయడం, బొట్టు పెట్టడం, ఇవన్నీ వాళ్ళ వదిన ఒకటి తర్వాత ఒకటి చెప్తూ ఉంటుందన్నమాట. ఇలా చేయాలి, ఇలా చేయాలని అవన్నీ చాలా నిష్టగా చేస్తూ ఉంటాడు. ఇక మిథునలో కొద్దిగా కదలికలు అయితే మొదలవుతాయి. కానీ దాన్ని ఎవరూ గమనించరు అనమాట. ఆమె అట్లాగే ఉంటుంది హాస్పిటల్లోనే. ఇక వచ్చేసరికి ఇక్కడ వీళ్ళంతా జరుగుతున్న టైంలో పోలీసులు అయితే ఆ మిథున వాళ్ళ నాన్న దగ్గరికి వస్తారనమాట. సార్, ఆ దొంగనైతే మేము పట్టుకోలేకపోయాము, వాడు తప్పించుకొని వెళ్ళిపోయాడు సార్, కానీ మేము త్వరలోనే ఆ దొంగని పట్టుకుంటాము, కానీ మాకు ఒక విషయం తెలిసింది అని చెప్పి చెప్తారు. ఏంటి అంటే వాళ్ళు వచ్చిన షూట్ చేసిన వాళ్ళు మీ యొక్క శత్రువులు అయితే కాదు సార్ అంటే, ఓ నా శత్రువులు కాదా, మరి ఎవరి శత్రువులు అంటే దేవా శత్రువులు అని చెప్పి చెప్తారనమాట. అదేంటి దేవా శత్రువులు అక్కడికి ఎందుకు వస్తారంటే దేవాన్ని చంపడానికి వచ్చారు సార్, అది పొరపాటున మిథున గారికి తగిలింది, దేవా కోసమే వాళ్ళు వచ్చారని చెప్పి చెప్పగానే ఇక మళ్ళీ జడ్జి గారికి ఎంత కోపం వచ్చేస్తుందంటే, అంటే వీడి వల్ల ఇంకా నా బిడ్డకి ప్రమాదం ఉంది, సో వీడు చనిపోవాల్సింది, ఆ బుల్లెట్ నా మిథునకి తగిలింది అని చెప్పేసి మళ్ళీ కోపం అయితే స్టార్ట్ అయిపోతుంది. నిజంగా పోలీసులు కూడా ఎట్లాంటి వాళ్ళంటే ఎంక్వైరీలు కంప్లీట్గా అయితే చేయరు, కానీ తోచింది చెప్పేస్తారు. బట్ వాళ్ళు చెప్పిన దాంట్లో నిజముంది, ఇది దేవాన్ని చంపడానికే వచ్చారు, కానీ ఎవరు పెట్టారు ఏంటి అనేది, అంటే ఎవరు పెట్టించారు ఆ యొక్క కిల్లర్ని అనేది ఇంకా తెలియలేదు కాబట్టి వాళ్ళు కూడా అలా అయితే చెప్పేస్తారు. ఇక దాంతో ఇక మిథున వాళ్ళ నాన్నకి మళ్ళీ దేవా మీద కోపం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఇంకా ఈ పూజలన్నీ కంప్లీట్ చేసుకొని దేవా అయితే ఇక హాస్పిటల్కి వచ్చేసి అక్కడి నుంచి తీసుకొచ్చిన కుంకుమని ఆ మిథునకి బొట్టుగా పెడతాడనమాట. మిథున నిజంగా నువ్వు లేకపోతే నేను అస్సలు లేను మిథున, నువ్వు బ్రతకాలి ఖచ్చితంగా, నీలాంటి మంచి అమ్మాయి నాకు తోడుగా ఉండాలి, నా భార్యగా నిజంగా మన ఇద్దరం హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి తన చేయి పట్టుకొని ఎన్నో మాటలు చెప్తూ ఉంటాడనమాట. అంటే తన మీద ప్రేమని వ్యక్తం చేస్తూ ఉంటాడు. సో లాస్ట్ టైం చెప్పలేకపోయాడు కాబట్టి పాపం అవన్నీ చెప్తూ ఉండగా ఇక మిథున వాళ్ళ నాన్నకైతే ఒక పక్క ఎంత కోపం వచ్చేసిందంటే వీడి వల్ల నా కూతురు ఎప్పుడు కూడా ప్రమాదంలో పడుతూనే ఉంది అని చెప్పేసి. నిజంగా ఆ ఆదిత్య కుట్ర ఎప్పుడు బయటపడుతుందో కానీ అప్పుడు ఉంటుంది వాడికి మాత్రము అస్సలు సూపర్ కోటింగ్ అయితే ఇచ్చేస్తాడు దేవా మాత్రం. ఇక ఇలా జరుగుతూ ఉండగానే తన చేయి పట్టుకొని తన ప్రేమనంతా వ్యక్తం చేస్తున్నప్పుడు ఇక మిథున వాళ్ళ నాన్నగారు అక్కడికైతే వచ్చేస్తారు. అక్కడికి వచ్చి రేయ్ ఇంకా తన చేయిని వదిలిపెట్టరా, తను ఇంకా ఆల్మోస్ట్ కొన ఊపిరితో ఉంది, ఆ కొన ఊపిరి కూడా తీసేస్తావా అని చెప్పి అంటాడనమాట. దాంతో దేవా ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇలా చూస్తుంటాడు. ఏంటి ఇలా అంటున్నారు సార్, ఏంటి మీరు అలా అంటున్నారు, నేనేంటి మిథునని చంపేస్తాను, నిజంగా మీ అందరికంటే నాకే బాధ ఎక్కువ కదా, నా భార్య ఇటువంటి స్థితిలో ఉందని, మరి మీరేంటి అలా అంటున్నారు అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఎందుకురా నీకు బాధ, నీ వల్లే కదా తను చనిపోయింది, I mean ఇటువంటి పరిస్థితికి వచ్చిందనగానే షాక్ అయిపోతాడు. నా వల్ల తను ఇట్లా వచ్చిందా, ఏంటి సార్ మీరేమంటున్నారు అని అంటూ ఉంటాడనమాట. అవునరా, నీకోసం వచ్చిన ఆ కిల్లర్ అంటే షూట్ చేసిన వాడు నీ కోసమే వచ్చాడంట, అది మిథున కోసం కాదు. సో నీకు తగలాల్సిన బుల్లెట్ మిథునకి తగిలింది అని చెప్పగానే నిజంగా షాక్ అయితే అయిపోతాడు. అదేంటి నా వల్ల మిథునకి ఇలా జరిగిందా అని చెప్పేసి, సార్ నేనైతే అసలు ఏమీ చేయలేదు సార్, నేను మిథున కోసం నా ప్రాణాలు ఇచ్చేదానికన్నా రెడీగా ఉన్నాను, కానీ ఇలా నా వల్ల జరిగిందంటే నేను ఒప్పుకోలేను సార్ అని చెప్పేసి చాలా బాధపడుతూ పాపం ఆయనతో చెప్తుంటే, ఇంకా మిథున వాళ్ళ నాన్నకు కూడా పాపం ఒక పక్క దేవా మీద కూడా మంచి ఒపీనియన్ ఉంది కాబట్టి కొద్దిగా అటు ఇటుగా ఉన్నాడనమాట. కానీ ఇవన్నీ మాటలు విన్న తర్వాత దేవా మీద ఆబ్వియస్గా కోపం అయితే వస్తూ ఉంది. ఇక ఏం చేయాలో తెలియక వీళ్ళిద్దరి మధ్య మరీ గొడవ ఏ విధంగా ఎండ్ అవుతుందో చూడాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వేచి
ఉండాల్సిందే. ఇక మనం దీంట్లో ఎన్ని ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉంటాయో, మళ్ళీ జడ్జి గారి మనసు మారిపోయి మళ్ళీ మిథున దేవాల మధ్య దూరం పెరిగిపోతుందో చూడాలంటే ఇక వేచి ఉండాల్సిందే. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.